Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం సమ్మర్ స్పెషల్గా బొంబాయి రవ్వతో వడియాల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
ప్రజలకు ప్రకృతికి చేయవలసిన కారణం.
ఇవి ఒక 1 ఇయర్ వరకు కూడా మనకి స్టోరేజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు వీటి తయారీ కోసం చూద్దాము. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకుని అందులో ఒక 9 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి 9 కప్పుల వాటర్ని తీసుకోవాలి. మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే చక్కగా వడియాలు అనేవి వస్తాయి. బొంబాయి రవ్వ వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇక్కడ మనం 9 కప్పుల వాటర్ని తీసుకుంటున్నాము. ఇలా వాటర్ మొత్తం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో సరిపడినంత సాల్ట్ని వేసుకోండి. ఒక 2 టీ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్రని కూడా యాడ్ చేసుకుని వాటర్ని మొత్తం బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో రవ్వని యాడ్ చేసుకుందాం. రవ్వను ఒకవైపు వేసుకుంటూ రెండో చేత్తో మనం మొత్తం బాగా కలుపుకోవాలి. ఉండలేమీ కట్టకుండా చక్కగా మొత్తం అంతా కూడా ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక రవ్వ బాగా మెత్తబడిపోయినట్టు అయిపోతుంది. అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఈ విధంగా కంటిన్యూగా తిప్పుకుంటూ చక్కగా మనం తయారు చేసుకోవాలి. ఇది మనకి చాలా తొందరగా అయిపోతుందండి. మధ్య మధ్యలో ఈ విధంగా కదుపుకుంటూ దీన్ని మనం తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి కాస్త గట్టిపడినట్టు అనిపిస్తుంది. మనకి గరిటె జారుడు కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఇది తయారైంది. బాగా గట్టి పడకూడదండి, ఈ విధంగా జారుడుగా ఉండాలి. దీన్ని స్టవ్ ఆఫ్కుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తీసుకుని ఈ విధంగా ఒకసారి తడిపి దాని మీద ఈ విధంగా వడియాలా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ప్లాస్టిక్ షీట్ మీద పెట్టుకోవాలనుకుంటే పిండిని ఒక 5 నిమిషాల పాటు చల్లారిన తర్వాత అప్పుడు పెట్టుకోండి. అదే క్లాత్ మీద అయితే మనం వేడివేడిగానే దీన్ని వడియాల కింద పెట్టుకోవచ్చు. క్లాత్ని ఒకసారి తడిపి ఈ విధంగా వాటర్ మొత్తం పిండేసుకొని వడియాలా పెట్టుకోవాలి. ఇవి ఒక 2 రోజుల పాటు ఎండలో మనం ఎండబెట్టుకోవాలి. ఇవి ఈవినింగ్ కల్లా చక్కగా గట్టిపడిపోతాయి. మళ్ళీ ఒక రోజు మొత్తం అంతా కూడా మనం ఎండబెట్టుకుంటే మొత్తం ఒక 2 రోజుల పాటు చక్కగా ఎండుతాయి.
2 డేస్ తర్వాత మనం చూసినట్లయితే ఈ విధంగా మొత్తం ఎండిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని క్లాత్ నుంచి సపరేట్ చేసుకుందాము. దానికోసం క్లాత్ని రెండో వైపుకు తిప్పుకుని కాస్త వాటర్తో తడుపుకోవాలి. బాగా ఎక్కువ వాటర్ వేయకండి, నానిపోతాయి. సరిపడినన్ని వాటర్ తడుపుకొని ఈ విధంగా మనం తీసుకున్నట్లయితే ఈజీగానే బయటకు వచ్చేస్తాయి. క్లాత్ నుంచి మనకి చాలా సింపుల్గా ఇవి ఊడిపోతాయి. ఇలా ఊడిపోయిన వాటిని మళ్ళీ ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక క్లాత్ మీద కానీ వేసుకుని ఒక రోజంతా ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకున్నాం. ఇవి చక్కగా మొత్తం అంతా కూడా బాగా ఎండిపోయాయి. చూసారు కదా, మనకి వడియాలు అనేవి తయారైపోయినాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేద్దాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని వడియాలని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా మనం సమ్మర్లో ఈ బొంబాయి రవ్వతో వడియాలని ఈజీగా పట్టుకోవచ్చు. ఇవి మనకి ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. పప్పు, సాంబార్, రసం ఇలాంటివి పెట్టుకున్నప్పుడు ఇవి మంచి కాంబినేషన్గా ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ఈ సమ్మర్లో ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. ఇలాంటి మరిన్ని సమ్మర్ రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.